ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తుంది రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యపు ఆ, మన్యంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుని ఇబ్బంది పెట్టి పట్టించిన ఒక రాక్షసుడిగా పేరు పొందిన రూదర్ఫార్డ్ కోట ఎలా అయిపోయిందో చూసారా? చిన్నప్పుడు మనం చదువుకున్న వజమాండియస్ పద్యంలాగా ఎంత గొప్ప రాజైనా కూడా నీటిలోనో మట్టిలోనో ఇసుకలోనో కలిసిపోక తప్పదు. సేమ్ వజమాండియస్ ఏ విధంగా అయితే ఆ కవి ఆ రోజు రాశాడో దాలాంటిదే ఇప్పుడు మనం ఈ ప్రపంచాన్ని వెళ్ళిన బ్రిటిష్ సామ్రాజ్యపు అత్యంత ముఖ్య ప్రతినిధిత్వాల కోటను మనం చూస్తున్నాం. ఇక్కడ నుండే ఇప్పుడు చూపిస్తుంది, చుట్టూ చూస్తుంది మీకు అడవి కనిపిస్తుంది. అప్పట్లో ఇదంతా కూడా పూర్తిగా చదును చేసి కొన్ని వందల వేల బ్రిటిష్ సైన్యాలు ఇక్కడ నివాసం ఉండేవి. ఈ ప్రాంతం లంబసింగికి కేవలంగా అర కిలోమీటర్ దూరంలో ఉంది. లంబసింగి వచ్చే వాళ్ళందరూ కూడా ఇది ఒక హిస్టారికల్, అంటే పాజిటివ్గా మనం తీసుకుంటే సామ్రాజ్యాలు ఎంతటి గొప్ప నియంతలైన సామ్రాజ్యాలైనా నేల కూలిపోతే ఇలాగే ఇలా ఉంటారు అని చెప్పడానికి మనం పిల్లలకి హిస్టరీ గురించి లేదా అల్లూరి సీతారామరాజు గురించి చెప్పేటప్పుడు ఇది చూపిస్తే వాళ్ళలో ఒక రకమైన ఉద్వేగము అలాగే పాజిటివ్నెస్ పెరుగుతుంది. ఈ చుట్టూ కనిపిస్తున్నంతా కూడా బ్రిటిష్ సామ్రాజ్యానికి గొప్ప కోట ఇది. లంబసింగి చింతపల్లి తాలూకా. ఇక్కడ సెబాస్టియన్ అనే ఒక తహసీల్దార్ ఉండేవాడు. ఆయన చేసిన అకృత్యాల వల్లే అల్లూరి సీతారామరాజు ఇక్కడ మన్యం పోరాటం చేయటం, మరి దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక విప్లవం, గొప్ప విప్లవం ఏదైనా ఉందంటే అది మన్యం అల్లూరి సీతారామరాజు విప్లవం. ఆ విప్లవాన్ని చివరి రోజుల్లో కొంతమంది నమ్మక ద్రోహుల వల్ల ఈ రూదర్ఫార్డ్ అణచివేయగలిగాడు. మీరు తప్పనిసరిగా లంబసింగి వచ్చినప్పుడు ఈ హిస్టారికల్ నెగిటివ్ అవని పాజిటివ్ అని చూడండి తప్పనిసరిగా. ఈరోజు బ్రిటిష్ సామ్రాజ్యం అన్ని పరిపాలన చేస్తున్న ఒక ఇండియనే కనుక మనం ఆ కోణంలో ఒక అప్పుడు రాజ్యాల్ని లేదా ప్రజల్ని హింస పెట్టిన వాళ్ళ తాలూగా చరిత్ర ఎలా ముగుస్తుందో ఈ ఉదాహరణగా చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే అల్లూరి సీతారామరాజుని పట్టించి అతనిని ఆ, తుపాకీ గుళ్ళకి బలి చేసిన రూదర్ఫార్డ్ కోటని మరి మీ పిల్లలకి అందరూ పరిచయం చేయండి. రండి లంబసింగి రూదర్ఫార్డ్ కోట చూడండి ఎలా ఉందో. ఓకే.